రెండవదిగా ప్రార్థన ఎక్కువ సమయం చేయాలి అనంటే మొదటి తిమోతి పత్రిక, పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ప్రారంభ వాక్యాలు చదివి పెట్టండి. చూడండి, విజ్ఞాపన, రెండు ప్రార్థన, మూడు యాచన. ఇప్పుడు తలలో పైకెత్తిన చూడండి. నాలుగోది కృతజ్ఞతాస్తుతులు. ప్రార్థనను దాంట్లో ఈ నాలుగు ప్రధాన భూమికలు ఉంటాయి, నాలుగు సమాన భాగాలు ఉంటాయి. నన్ను చూడాలి అందరూ జాగ్రత్త. ప్రార్థన అనే ఒక విస్తృత అంశములో నాలుగు ప్రధాన సమభాగాలు ఉంటాయి. ఒకటి విజ్ఞాపన, రెండు ప్రార్థన, మూడు యాచన, నాలుగు. ఈ నాలుగు సమభాగములు కలిగినదే సరైన ప్రార్థన. నిర్గమకాండ ముప్పై ఐదు ముప్పై అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలలో ఈ మాట మీ కొరకు రాయబడింది. జటామాంసి, గోపీచందనము, గంధపు చెక్క, స్వచ్ఛమైన సాంబ్రాణి అను వాటిని సమభాగములుగా తీసుకోండి అన్నాడు. ఆ నాలుగింటికి సాదృశ్యమే తిమోతికి పౌలు రాసిన పత్రిక. ఏమిటవి? జటామాంసి అన్న చోట విజ్ఞాపన, గంధపు గోపీచందనం దగ్గర ప్రార్థన, గంధపు చెక్కర దగ్గర యాచన, సాంబ్రాణి దగ్గర కృతజ్ఞతాస్తుతులు. ఈ నాలుగు సాదృశ్య రూప పదాలు వాటి వాస్తవ రూపాన్ని తిమోతికి రాశాడు పౌలు గారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకని ధూపములో ఉన్న ద్రవ్యములను ఇక్కడ ఎందుకు చెప్తున్నావు? ధూపం అంటే ప్రార్థన అనే సంగతి కొత్తగా చెప్పక్కర్లా. నూట నలభై ఒకటవ కీర్తన రెండవ వచనంలో నా ప్రార్థన ధూపం వలె నీ దగ్గర చేరాలన్నాడు. అంటే ప్రార్థనకి ఉపమాన భాష ఏంటి? అంటే ధూపం అంటే ఏంటి? మరి ధూప ద్రవ్యం అంటే ఏంటి? ధూపం అంటే ప్రార్థన, ధూప ద్రవ్యం అంటే ప్రార్థనలోని విషయాలు, ప్రార్థనలో సరుకులు. ఏంటా సరుకులు? ఒకటి జటామాంసి, రెండు గోపిచందనం, మూడు గంధపు చెక్క, నాలుగు స్వచ్ఛమైన సాంబ్రాణి. ధూపం అంటే ప్రార్థన. మరి అంటే ఏంటి? వీటి సాదృశ్యాలు కూడా తిమోతి పుత్రులు రాశాడు. ఒకటి విజ్ఞాపన, రెండు ప్రార్థన, మూడు యాచన, నాలుగు. ఈ నాలుగు సమభాగాలుగా ఉండాలి. అనండి గట్టిగా. ఎలా ఉండాలండి? అంటే విజ్ఞాపన ఎంత చేస్తావో ప్రార్థన, ప్రార్థన ఎంత చేస్తావో యాచన, యాచన ఎంత చేస్తావో ఆరాధన. ఈ నాలుగు సమంగా ఉంటే దాన్ని పరిపూర్ణమైన ప్రార్థన జీవితం అంటారు. చాలామంది ప్రార్థన ఎక్కువ సమయము చేయలేకపోవటానికి కారణం మూడు ముక్కల్లో ఒక ముక్క ఏముంటుంది అందులో. ఏంటా ముక్క? ప్రార్థన. విజ్ఞాపన అనగా ఇతరుల కొరకు వేడుకొనుట, ప్రార్థన అనగా సొంత విషయాల కొరకు వేడుకొనుట, యాచన అనగా ఈ రెండింటి కోసం అడుక్కోవటం, కృతజ్ఞత అనగా ఈ మూడింటిని నమ్మి స్తోత్రం చెప్పేద్దాం.
That is the complete prayer. ఒక పరిపూర్ణ ప్రార్థన అంటే అది. అయితే చాలా మంది జీవితంలో ఇది లేదు. ఏది? ప్రార్థన ఒకటే ఉంటుంది. అంటే తమ వ్యక్తిగత విషయాలు, తమ అవసరాల కొరకు దేవుని పాదాలు పట్టుకోవడం, తమ కష్టాల కోసం మొర్ర పెట్టుకోవడం, తమ కుటుంబం కోసం, తమ భార్య బిడ్డల కోసం, తమ కోసం ఏడవటం, ఇదే సరిపోద్ది. కానీ ఇతరుల కోసం వేడుకోవడం దాన్ని ముందు పెట్టాడు ప్రార్థనలో. మొదట మోకరించగానే నీ కోసం నువ్వు చేసుకోవటం కాదు, ప్రభు నేర్పిన ప్రార్థన కూడా అదే కదా. నీ నామము, నీ రాజ్యము, నీ చిత్తము, ఆ తర్వాత మా ఆహారం, మా రుణములు, మా గొడవలు, మా బాధలు. ఫస్ట్ టార్గెట్ మోకరించగానే ప్రభువా నా కడుపులో నొప్పిగా ఉంది ప్రభువా, నా భార్య బలహీనంగా ఉంది ప్రభువా, పిల్లలు మాట వింటలేదు ప్రభువా, అది కాదురా నాయన. మోకరించగానే మొదటి అంశం ఎప్పుడు కూడా విజ్ఞాపన, ఇతరుల కోసం వేడుకోవటం, ఇతరుల కోసం ప్రార్థన చేయటం, ఇతరుల కోసం దేవుని సన్నిధిలో ఆయన మొరపెట్టడం. నిన్ను వలే ప్రేమిస్తున్నావో తేడాగా ప్రేమిస్తున్నావో ప్రార్థన తెలిసిపోద్ది. ప్రభు ఆవిడ భర్త ఎంతో కొడుతున్నాడంటే ప్రభువా, చాలా బాధలు పడుతున్నాడంటే ప్రభువా, పాపం దర్శించి ప్రభువా, జ్ఞాపకం చేసుకుని ఆయన ఫలాని ఇంట్లో ప్రభువా ఈ బాధలు ఉన్నాయంటే తండ్రి కాపాడయ్యా, విజ్ఞాపన చేసావు, బాగానే ఉంది. మన కుటుంబంలో సమస్య వచ్చేప్పటికి దుఃఖం వచ్చేస్తుంది. అప్పుడు అంటాడు, మరి వాళ్ళ కోసం ఎందుకు ఏడవలేదు నువ్వు? ఏడుపు రాలేదు ప్రభా, ఇప్పుడు ఎందుకు వచ్చింది? మా వాళ్ళంటే నాకు చాలా ప్రేమ గల ప్రభా, అది పాయింట్. వాళ్ళని కూడా నువ్వు ప్రేమించలేవు కాబట్టి. కానీ బైబిల్ అంతా నిన్ను వలే నీ పొరుగు అన్ని ప్రేమించుట అనులోనే ఉన్నది. అబ్బా, వాళ్ళ కష్టమును, వాళ్ళ దుఃఖమును, వాళ్ళ కష్టమును నీ హృదయం మీదకి తెచ్చుకోలేవు, ఇంకేం ప్రేమండి? చాలా మంది ప్రార్థనా సమయం తక్కువగా ఉండిపోవటం కారణం వాళ్ళు ప్రార్థనా సమయంలో ఈ నాలుగు లేవు, ఈ నాలుగు లేవు. ఇతరుల కొరకు వేడుకునేది లేదు, తమ బాధలు చెప్పుకోవడమే. ఈ నాలుగు సమభాగాలుగా ఉండాలన్న సంగతి గుర్తుపెట్టుకో. అనగా ప్రపంచం కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, సమస్యలో ఉన్నవారి కొరకు, నిన్ను ప్రేయర్ చేయమని ప్రేయర్ రిక్వెస్ట్ పంపిన వారి కోసం ఒక అరగంట సేపు చేసావనుకో, నీ కోసం నీ కుటుంబం కోసం కూడా ఖచ్చితంగా అరగంట చేయాలి. ఎందుకని? అవన్నీ సమభాగాలుగా ఉండాలి. ఎక్స్ట్రీమిజం లాగా ఒకదాని ఫుల్గా పెరిగిపోయాడు తగ్గిపోయేట్టు ఉండకూడదు. ఒక చెయ్యి పెద్దగా అయిపోయి చెయ్యి చిన్నగా ఉంటే దాని అద్భుతమైన గ్రోత్ అంటారు, అన్వాంటెడ్ గ్రోత్ అంటారు. అబ్బా వాడు చేయి చూడు, నాలుగు అడుగులు పెరిగిపోయింది, ఎవడు పండుగ చేసుకుంటాడు?
కాబట్టి ఈరోజు మాటలు సీరియస్గా తీసుకోండి బిడ్డలారా. చాలా మంది ప్రార్థనా జీవితం చాలా మంది ప్రార్థనా జీవితం ఎక్కువసేపు కొనసాగలేకపోవటకున్న ప్రధాన కారణం వారిలో ఈ నాలుగు భాగాలు లేవు, లేవు, లేవు. వింటున్న బిడ్డలారా, ఈ మాట సీరియస్గా తీసుకోండి. ఇతరుల కొరకు ఎంత ప్రార్థన చేస్తావో అంతే నీ కొరకు చేయాలి, అంతే యాచన చేయాలి, అంతే ఆరాధన చేయాలి. కొన్ని సంఘాలు విపరీతమైనటువంటి విజ్ఞాపన ఉంటుంది, ప్రార్థన ఉంటుంది. కొన్ని సంఘాలు అపరిమితమైన ఆరాధన ఉంటుంది. కానీ తొంభై శాతం సంఘాల్లో యాచన మాత్రం ఉండదు. విజ్ఞాపన అంటే ఇతరుల కోసం వేడుకోవటం, ప్రార్థన అంటే మన విషయాలు చెప్పుకోవడం, యాచన అంటే ఇచ్చేదాకా అడుక్కోవటం, అడుక్కోవటం. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ అధ్యాయం చదవండి, కంటతగవచ్చు మీకు అది. తర్వాత ఆ మాట పట్టుకో. యేసు ప్రభు అట ఏం చేశారటండి? కన్నీళ్లతోనూ రోదనముతోనూ ఆయన యాచన, యాచన. బాబు ఆయన అడుక్కోవటం పెట్టండి, నాకు అసలు ఆ భావనే అరగదు. ఆజ్ఞాపించవల్ల రాజాదిరాజు కదా ఆయన. అఖిల బ్రహ్మాండమును చరాచర జగత్తును మహత్తు గల మాట చేత నిర్మించి నిర్వహించుచున్నటువంటి ఏకైక దేవుడు కదా. మరణమునే శాసించినవాడు, ఏయ్ మరణమా అంటూ గద్దించినవాడు, చావునే చంపినవాడు, సమాధి గుండె చీల్చినవాడు, మృతులను సజీవులను చేసినవాడు, మరణము యొక్క పాతాళం యొక్క తాళపు చెవులు బడిసినవాడు, దావీదు తాళపు చెవిని లాక్కొచ్చినవాడు. ఆయన యాచించడం ఏమిటండి? తండ్రి పరమ తండ్రి. అక్కడికి వచ్చేపాటి సబ్జెక్ట్ మారిపోవాలి మరి. నువ్వెంత అధికారము కలిగిన కుమారుడు అయినా, ఎంత కృప పొందిన కుమారుడు అయినా, ఎంత వరములు పొందిన కుమారుడు అయినా, ఎంత ఆధిపత్యమునికి ఎదిగిన కుమారుడు అయినా, తండ్రి సముఖమందు నువ్వు యాచన చేయగలిగిన స్థితిని పోగొట్టుకోకూడదు. నువ్వు ఎక్కడైనా పెద్దోడు అయిపోతే తండ్రి దగ్గర పెద్దోడు అయిపోతావా? తండ్రి దగ్గరే పెద్దోళ్ళలాగా ప్రవర్తిస్తున్నావంటే తేడాగా ప్రవర్తించినట్టే. ఇక అంతకన్నా పదం ఏమన్నా నేను? తండ్రి దగ్గరే యాటిట్యూడ్ చూపిస్తే నేను ఏమన్నారా బాబు? నేను ఊపిరి బాగా తీయగలుగుతున్నానంటే ఊపిరి ఎవరిచ్చింది నాన్న? ఇప్పుడు ఆయన దగ్గరే చెప్తే అట్టపోయి. అంచేత నేను చేస్తున్న మనవిని గమనించండి బిడ్డలారా. యాచన యేసు అడుక్కున్నాడంటే అడుక్కున్నాడు. అడుక్కుంటామంటే ఏంటి? సింపుల్ చెప్తాను. మీ ఇంటి ముందు గారిని అడుక్కుని వస్తాడు, ఏమండి కొంచెం ధర్మం చేయండి, ఆకలిగా ఉంది అన్నం పెట్టండి అమ్మా.
వినపట్లేదా నీకు అంటాడా? దాన్ని అడుక్కోవటం అంటారా? ఏంద్ర దుర్మార్గుడా అని వాడికి మామూలుగా ఉంటుందా సన్మానం? ఇదివరకు నేను పార్వతీపురం బాగా తరచుగా డిఎంయు ట్రైన్లో వెళ్ళేవాడిని. ఆ డిఎంయు ట్రైన్లో విజయనగరం లోపు ఒకడు ఎక్కుతాడు. వాడు ఒకసారి అడుగుతాడు, రెండోసారి తిడతాడండి. నేను విస్తారంగా చూశాను, ఒకసారి రెండుసార్లు కాదు. బాబో ధర్మం చేయండి బాబు, గుడ్డి ఎత్తున ఏ సాయం చేయండి బాబు అంటాడు రెండోసారి. ఎవరికి కనికరం లేదా, ఒక్కడికన్నా మనసు లేదా, ఏదో ఒకటి పెట్టచ్చు కదా అంటాడు. మరి ఇదేం అడుక్కోవటంరా, నువ్వు అడుక్కున్నావా దెబ్బలాడుతున్నావు దుర్మార్గుడా? నేను ఒకసారి మామూలుగా అంటే కొట్టేలా ఉన్నాడని ఆయన కేకేసి కూర్చోబెట్టి పది రూపాయలు చేతిలో పెట్టి, అటుకాదు పెద్ద ఆయన, నువ్వు కోప్పడితే ఎవరెత్తారు నీకు అని. చూడు బాబు, నా ముందే సమోసాలు కొనుక్కొని కర్ర కర్ర నవ్వులుతున్నాడు, ఎవడు పెడతలేదు అన్నాడు. నేను చెప్పాను, అడుక్కునేవాడు నీకేం కావాలో చూడాలి కానీ వాళ్ళు ఏం తిన్నారు చూడకూడదు, తప్పురా, తప్పు కాదు నాన్నది. ఇది మామూలుగా నిజంగా పేదోడికి, నిజంగా లేనోడికి అడుక్కుంటే తప్ప బతుకు లేనోడికి ఇంత బీభత్సం ఉంటే మరి సర్వశక్తి గల దేవుడు అడుక్కోవాలంటే ఎట కుదురుద్దండి అసలు? అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడిగినందున అంటాడు బైబిల్లో. అసలు ఆ భావన నచ్చదు మనకి. అసలు ఆ పదం ఎవరికంటే మనం మనం రాజులం, మనం కింగ్స్. మరి ఎప్పుడు అదే పోసా? నువ్వు రాజు అయితే భటుడు తంతే అవమానం, కానీ కొడుకు తంతే అవమానం ఉంది. గుండెల మీద ఎత్తుకుంటాడు, కాళ్ళు గుద్దేస్తుంటాడు. రాజాతి రాజులు నన్ను తన్నేదవాని వాడిని చంపేస్తావు కొడుకుని. అరే ఎక్కడ రిలేషన్, ఎక్కడ ఎక్కడ ఫీలింగ్ అక్కడ ఉండాలి కదా నీకు. నువ్వు సాతాను ముందుకు వెళ్ళినప్పుడు నువ్వు ఎవరు చూపించు అక్కడ. అప్పుడేమో పాస్టర్ గారికి ఫోన్ చేస్తావా, అయ్యా కొంచెం వీడు చిత్ర చిత్రంగా చేష్టలు చేస్తున్నాడు, మీరు రెండు పాస్టర్ గారు ఒకసారి అది ఫోన్లో ప్రార్థన చేయండి, నాకు టెన్షన్గా ఉంది దేవుని స్తోత్రం. ఎందుకని వాడు ఎక్కడ చరిత్ర చదువుతాడని భయం. నాకు పౌలు తెలుసు, పౌలు సేవిస్తున్న యేసు తెలుసు, నీ వ్యవహారం తెలుసు అనే పాటికి టెన్షన్ వచ్చిందిగా పిల్లగాలకి. ఎందుకు రిస్క్ పనులు మనం చేయకూడదు సార్. పాస్టర్ గారికి అప్పు చూసుకుంటాడు. హే ఎప్పుడు రిఫర్ రాయటమే పక్క హాస్పిటల్కి, నీ ఎప్పుడు డెవలప్ అవుతారు నువ్వు? రిఫరల్ బ్యాట్ ఒకటి ఉంటుంది, వాళ్ళ దగ్గర ప్రిస్క్రిప్షన్ బ్యాట్ లేదు. ఎవడు వచ్చినా రిఫర్ రాస్తే పక్క హాస్పిటల్కి, వీళ్ళు రిస్క్ తీసుకోడు. రిస్క్ కేసులు మూడు నాలుగైనా సక్సెస్ చేస్తేనే నీకు డిమాండ్ పెరుగుద్ది. నువ్వు ఎందుకు వచ్చిన రిస్క్ సార్? రిఫర్. నీకే ఇప్పుడు ఆ ఒక్క పెన్నే ఉంది నీకు, ట్రీట్మెంట్ చేసే పెన్ను లేదు, కత్తి లేదు నీ దగ్గర, వేసి రక్తం చేయి. హల్లెలూయా చెప్పు. యాచన అనే దినుసు లేని ప్రార్థన సెట్ అవ్వదు సార్. యాచన నేను అదే ఆలోచించండి, యేసు ప్రభు వారు యాచన అడు అడుక్కోవడం అంటే ఏం చేయాలి? భిక్షాందేహి మాత, రెండోసారి పెడతావా పెట్టవా?
అది అది ఉండదు కదా. అడుక్కోవడం, యాచన చేయాలి. ఆ లోపల ఏం చేస్తారు? బాబా చేయగలదు వెళ్ళ అంటారు. ఖాళీ చేసుకో అనకూడదు. మళ్ళీ ఏం మనకు వినమన్నట్టే, అమ్మా ఆకలి అవుతుందమ్మా, కొంచెం అన్నం పెట్టమ్మా చెప్తే వినపడతలా. మళ్ళీ కాసేపు అమ్మా ఆకలి అవుతుందమ్మా, అవతల రెస్పాన్స్తో సంబంధం లేదు, అడుగుతూనే ఉండాలి. దాన్ని యాచన అంటారు. అవునా కాదా? ఈ పని మనము చేయటమే ఇబ్బంది పడిపోతున్నా యేసు ప్రభు చేశాడటండి బాబు, నా బాధ అది. అది కూడా ఒకసారి కాదు, శరీరధారి అయిన దినములన్నింటిలోనూ యాచన యాచన, రాత్రంతా ఓ అడుక్కున్నట్టుగా దీనంగా గోలగోల పెట్టేసేవాడంట. అయితే ఎవరిని ఎలాగ అడిగేవాడో ఎన్నేవలేదుగా, రానిచ్చేవాడు కదా ఎవరిని, ఒకరు చేసేవాడు సపరేట్గా. గెత్సెమన్లో మాత్రం రానిచ్చాడు. గెత్సెమనే సీన్ అంత గత వారం చెప్పాను కదా మీకు నేను. అక్కడ ఆలోచన చేయండి, అవే మాటలు చెప్పుచు ఆయన మూడవ మారు. ఫస్ట్ అయ్యే మాటలు, రెండోసారి అవే మాటలు, మూడవసారి అవే మాటలు. ఎందుకంటే దాని పేరు యాచన, ఇంకో కొత్త సబ్జెక్ట్ ఉండదు. ప్రభువా ఈ ప్రజలు నాకు అనుగ్రహించయ్యా, నేను ఎంతైనా కష్టపడ్డకు సిద్ధంగా ఉన్నానయ్యా, నా చిత్తం నెరవేరకూడదయ్యా, నా శరీరం గెలవకూడదు ప్రభువా, భావోద్వేగాలు గెలవకూడదు ప్రభువా, తండ్రి నీ చిత్తమే జరగాలి ప్రభువా, దానికోసం నా ప్రాణం పోయినా పర్వాలేదయ్యా, నాకు ఇష్టం లేని పాత్రను కూడా తీసుకుంటాను కానీ నీ చిత్తం మాత్రం జరగాలి ప్రభువా. ఇదే ఏడుపు ఎంతసేపు అదే, దాని పేరు యాచన, దాని పేరు యాచన. చాలా మంది కోసం చేశానండి బాబు, అయినా అరగంట సేపు అవుతుంది, ఇంకా తెగులుతలేదు టైం ఎలాగా. అడిగింది అడుగుతావు, అడిగింది అడుగుతావు, ఇచ్చేదాకా అడుగుతావు, అది కదా యాచన అంటే. ఇంక టైం అయిపోవటం ఏంటి? ఇంక టైం అయిపోవటం ఏమున్నది? వీడు పక్కడింటికి వెళ్ళాలంటే ఇంటి దగ్గర ఒక ముద్ద పడాలంతే. నిన్ను నీ వల్ల ఊహించుకోవటం కష్టం, నీ వల్ల కాదు. చిచ్చి ఊరుకోటే పాస్టర్ గారు, రాజులని యాజక సమూహం చీపుగా చేసి మాట్లాడక మమ్మల్ని. అందుకే మిమ్మల్ని అడుక్కునే వాళ్ళతో నేను పోల్చను. మీరు దేవుని బిడ్డలు, మీరు ఖరీదైన మనుషులు, యేసు ప్రభుతో పోల్చుకోండి చాలా. ఇప్పుడు మరి ఇంకేం చేసేది అంతకన్నా? మరి యేసు ప్రభు ఏం చేస్తున్నారు రాత్రి అంతయు? తన్ను మరణమును తప్పించగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున అంగీకరింపబడిను. ఓరి బాబోయ్, ఒక్కొక్క పదము కొరడబెట్టుకోడేసినట్టు తగిలేస్తుంది నాకు. నన్ను మరణం నుండి తప్పించు ప్రభువా, నేను పాతాళంలోకి వెళ్ళి కూలిపోకూడదు ప్రభువా, అక్కడ ఉండిపోకూడదు ప్రభువా, నేను తప్పించబడాలి ప్రభువా, అక్కడ జీవాన్ని పట్టుకొని రావాలి ప్రభువా అని శరీరంలో వచ్చిన రోజు మొదలుకొని ప్రతిరోజు అడుక్కునేవాడంట కృప. నా కృప కావాలయ్యా, మరణము జయించే శక్తి కావాలయ్యా, శరీరం నలగొట్టే శక్తి కావాలయ్యా, నీ చిత్తం చేసే శక్తి కావాలయ్యా, ఈ ఆత్మలను సంపాదించే శక్తి కావాలి ప్రభువా. రోజు ఇదే యాచన. ఎక్కువ మంది జీవితములలో ప్రార్థించు విషయములను యాచన చేయు అనుభవం లేనందునే ఎక్కువ సమయం చేయలేరు. ఏముంది, కిరాణా కొట్టుకెళ్ళి కేజీ ఉల్లిపాయలు అంటాం, పద్దాక ఏమండి ఉల్లిపాయలు, ఏమండి ఉల్లిపాయలు అంటామా? యాచన చేస్తామా? చాలామంది మనం కిరాణా కొట్టుకెళ్ళి పొద్దు చెప్పేసినట్టుగా కేజీ ఉల్లిపాయలు, అర కేజీ పచ్చిమిర్చి, కందిపప్పు కేజీ, ఇంత సింపుల్గా ప్రార్థన. ప్రభువా వాళ్ళని దర్శించిన ప్రభువా, ఈ కుమార్తెను ఆశీర్వదించిన ప్రభువా, ఇటు పొద్దు మొత్తం చదివేస్తాడు, ఎంతే ప్రార్థన అంటే. ఇక మరి అడు ఎక్కువసేపు చేస్తాడు, తెవిలిపోద్ది ఐదు నిమిషాల్లో. లిస్టు పెట్టుకుంటే ఇంకో పది నిమిషాలు పోనీ. కానీ యాచన చేయగలిగిన కృపకు వస్తే సమయం ఎట్లయినా పెరుగుద్ది. అనేక మంది ప్రార్థన జీవితం పట్ల ఆసక్తి కలిగిన వారైనను ఎక్కువ సమయము ప్రార్థన చెయ్యలేకపోవుటకు కారణం కేవలం యాచన చేసే హృదయ స్థితి వారికి లేకపోవడమే, ఖచ్చితంగా లేకపోవడమే. నేను చెప్పిన మొదటి పాయింట్ కరుణించు ఆత్మ లేక, రెండు యాచన చేసే హృదయ స్థితి లేక. నీ హృదయం అడుక్కునే స్థితిలోకి వస్తున్న ప్రార్థనలో మోకరిస్తే అంత దీనుడు అయిపోతావా? అంత కన్నీరు గార్చగలవా? అస్సలు రెస్పాన్స్ లేకపోయినా, నెగిటివ్ రెస్పాన్స్ వచ్చినా అలాగే బతిమలేయగలవా? మత్తయి సువార్త పదిహేనులో తూరు సీదోను ప్రాంతం చెందిన కనాను స్త్రీ గుర్తొస్తుందా మీకు? ఆ కనాను స్త్రీ ఏం చేసిందండి? ఎంతగా యేసు వెనకాల పడుతున్నా పట్టించుకోవాలి, నో రెస్పాన్స్. ఆఫ్ చేసిందా ప్రార్థన? చాలాసేపటికి నెగిటివ్ రెస్పాన్స్. నేను మీకు ఎలాంటి సహాయం చేయను, ఇశ్రాయేలులో నశించిన వారి దగ్గరికి తప్ప మీ దగ్గరికి కాదు, వెళ్ళిపో. అంత క్లియర్గా చెప్పినప్పుడు నాగాలి కదా. మళ్ళీ సేమ్ ఫ్రెష్గా ఏం తెలియనట్టు, అయ్యా నా కుమార్తె చావని ఉన్నది, దయపాలించు దావీదు కుమారుడా. ప్రిసి కొట్టాను కదా ప్రపంచం నీకు, నాకు దావీదు కుమారుడా యేసు కరుణించుము. చాలా ఫ్రెష్గా చేసేస్తుంది ప్రార్థన. అంత గట్టిగా నెగిటివ్ చెప్తే ఈసారి రకంగా కొంచెం సౌండ్ పెంచాడు. పిల్లల రొట్టెలు కుక్క పిల్లలకి పెట్టుతాం కాదు, నీకు అర్థం అవట్లేదా? పిల్లలకి పెట్టాల్సినటువంటి కుక్క పిల్లలకి పెడతావా ఊరుగా? నన్ను కుక్క పిల్లలు అంటావు నువ్వు? కరుణ గల దేవుడు, ప్రేమ గల దేవుడు అని చెప్తే నీ వెనకాల వచ్చాను నేను. కుక్క పిల్ల అంటావు నువ్వు? పంచాయతీ కాడికి రా, మా ధర్మశాస్త్ర ఉపదేశకులు శాస్త్రులు పోగేస్తాను, నీ సంగతి తెలిచేస్తారు. వాళ్ళకి ఎప్పుడెప్పుడు పాయింట్ దొరుకుతుందని చూస్తున్నారు వాళ్ళు. నన్ను కుక్క పిల్ల అన్నాడు, ఈ కేసు సరిపోద్ది.
కానీ ఏముందండి అయ్యా, యజమానులు పిల్లలు తినే కుక్క రొట్టె ముక్కలు కింద పడితే కుక్క పిల్లలు తింటారు కదయ్యా, ఆ మాత్రం కృప లేదా అంటే పొంగిపోయాడు యేసుప్రభు. అసలు ఈ బ్యాచ్ని చూసి పెద్దోళ్ళు, రేయ్ మీకు ఎవరికన్నా ఇంత ఉందిరా, మీరును ప్రార్థించగలరు కానీ ఇంత యాచించగలరా అని. రెస్పాన్స్ లేకపోయినా అంటే పడగలవా? ఎవరు పట్టించుకోరు. అమ్మా అన్నం పెట్టి తల్లి ఎవరు పట్టించుకోడు, చిచ్చి ఈ గొంపలు ఎవడు పలుకుతలేదు అని వెళ్ళిపోతాడే ఉంటాడు, అరుస్తూనే ఉంటాడు. రెస్పాన్స్ లేకపోయినా ప్రార్థన చేయటం, ఏ బాబా ఎలా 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 పొద్దున్నే అన్నా సరే ఇంకా చేయటం ఎవరికి సాధ్యం? యాచన చెయ్యగలిగిన ఒక కృప నీకు రావాలి. నీ హృదయం అంత దీనుడు అయిపోవాలి, అంత తగ్గింపు రావాలి నీకు. నేను అన్నాను, హృదయం ఏదో పెద్ద గొప్ప పోతున్నట్టుగా గంభీరాన్ని ప్రదర్శించేవాడు ఎక్కువసేపు ప్రార్థనలో ఉండలేడు, వాడు కుదరదు. వాడు దీనుడైతేనే సాధ్యమవుతుంది. స్తోత్రం చెప్పండి.